అండి, welcome back to another day, welcome back to another video. ఏంటి బ్యాక్గ్రౌండ్ మారిపోయింది అని అనుకుంటున్నారా? ఇది మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఒక రోజు అండి, ఆ వ్లాగ్ అనమాట. నాకు బాగా కోల్డ్గా ఉంది, బాగా అంటే బాగా బ్రీత్ తీసుకోవడం కూడా కష్టంగా. సో ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్స్ ఏంటి అంటే ఒకటి ఇన్హేలరు, ఒకటి వచ్చేసి విక్స్ అదనమాట. ఆ రెండే ఇప్పుడు నన్ను కాపాడుతున్నాయి. లేచిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఇలా వాళ్ళకి చక్కగా కారిడార్లోకి ఎండ వస్తుంది, చక్కగా అక్కడైతే కూర్చున్నాను. నాకు ఎలాగో వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, మా ఇంట్లోకి ఇంత ఎండ అయితే రాదు. సరే అని అక్కడ కూర్చుని చక్కగా సోక్ అయిన తర్వాత ఇంకా లోపలికి వచ్చాను. ఇక్కడ ఒక పికాక్ వాల్ మౌంట్ చేసింది చూసారా? ఇది మా చెల్లి ఇలా వాల్ మౌంట్ చేయించింది, చూడ్డానికి చాలా బాగుంది కదా. దీనికి లైట్స్ కూడా ఉంటాయి. నైట్ టైం వీడియో తీద్దాం అనుకుని మర్చిపోయాను, ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను. తర్వాత బ్లాక్ కాఫీ అయితే పెట్టుకొని తాగేస్తున్నా. గొంతు కొంచెం మందంగా అలా ఉందన్నమాట, ఏదైనా బాగా హాట్గా తాగాలి అని చెప్పేసి. సో తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వద్దనుకున్నాం, డైరెక్ట్ లంచ్ చేసేయాలి అని అయితే అనుకున్నాం. ఇక్కడ నేనైతే వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఆబ్వియస్లీ సండే కాబట్టి నాన్ వెజ్ ఉంటుంది, చికెను మటన్ అనుకున్నాం. Chicken curry, mutton curry, chicken fry అనేసి అనుకున్నాము. సో ఫస్ట్ అయితే నార్మల్గా వైట్ రైస్లోకి ఇవన్నీ అయితే అనుకున్నాం అనమాట. నేను ఈ క్లిప్ తీసేసరికి ఆల్మోస్ట్ కర్రీస్ రెండు అయిపోయినాయి. ఫ్రై చేస్తున్నా నేను ఇప్పుడు. ఇది చికెన్ ఫ్రై అనమాట, రెడీ అవుతూ ఉంది. నాకైతే ఏదైనా లోగా ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు, ఇంకేదైనా కొంచెం డల్గా ఉన్నప్పుడు నేను వంట చేస్తే వెంటనే చిల్ అయిపోతాను అనమాట. స్ట్రెస్ బస్టర్ నాకు వంట. మీలో అలా ఎవరికైనా ఉంటుందా? వంట చేస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది అన్న ఫీలింగ్ మీలో ఎవరికైనా ఉంటుందా? ఇంకా కర్రీస్ వచ్చేసి ఇది ఫస్ట్ది చికెను, తర్వాత అయితే మటను, ఈ రెండు రెడీ అయిపోయినాయి. డిష్ అవుట్ చేసేసి పక్కన పెట్టేశాను. ఫ్రై అయితే అవుతూ ఉంది. సో తర్వాత మేము ఇది చేస్తూ ఉన్నప్పుడు రైస్ అయితే గ్రీన్ రైస్ చేసుకుందామని డిసైడ్ అయ్యాము. అంటే కొత్తిమీర పుదీనా వేసి గ్రీన్ రైస్ చేసుకుంటాం కదా. ఇక్కడ రెసిపీస్ అయితే ఏమీ షేర్ చేయలేదు, కానీ నేను గ్రీన్ రైస్ రెసిపీ చెప్పమని ఆల్రెడీ షార్ట్స్లో పెట్టినప్పుడు అడిగారు. నేను ఒకరోజు అయితే కమింగ్ వీడియోస్లో చేసి చూపిస్తాను. ఇంకా ఇక్కడ ఆనియన్స్ కట్ చేయడం అంతా అయితే చేస్తూ ఉన్నానన్నమాట. చాలామంది కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారండి, మీ అందరికీ చాలా thanks పేరు పేరున. అలాగే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఓన్లీ షార్ట్సే కాదు వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఉపయోగపడే వీడియోలు చాలా ఉన్నాయి. హ్యాపీగా మీరు వీడియోస్ అనేది వాచ్ చేయొచ్చు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్టే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. ఎలాగో గ్రీన్ రైస్ చేసుకుందాం అనుకున్నాం కదా, పైన కొత్తిమీర పుదీనా ఉన్నాయని చెప్పింది మా చెల్లి. సరే కదా అవన్నీ కట్ చేసుకొద్దామని పైకి వెళ్ళాము. ఇక్కడ పాలకూర, ఎర్రతోటకూర, గోంగూర, పుదీనా ఉన్నాయి. అవన్నీ కొంచెం పుదీనా ఎక్కువగా ఉంటే మంచి, అంటే ఫ్రెష్నెస్ ఉంటుంది అని చెప్పి అప్పుడప్పుడే తెంపుకొని వద్దామని చెప్పి పైకి వెళ్ళి నేను మా చెల్లి చెర్రీ పాప వెళ్ళి ఇక్కడ పుదీనా అయితే తీసుకొచ్చాము. ఇంకా నేను ఇక్కడ ఏమేమి రెడీ చేయాలి అనుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. నేను కిందకు వచ్చేలోపు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అది కూడా డిష్ అవుట్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే ఒక మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కలిపేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరు నార్మల్గా కావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అల్లం వెల్లుల్లి వేసుకుని కూడా పేస్ట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే చేస్తున్నాను, సరే ఫ్రెష్గా ఉంది కదా అని వేయలేదనమాట. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ చెర్రీ పాప అయితే అంజన్తో ఆడుతుంది. ఇది ఐప్యాడ్ ఇస్తే ఐప్యాడ్లో చూసి ఆడుతుంది అనమాట. సరే కొన్ని ఫొటోస్ తీసుకుందామని వచ్చాము. అది ఫొటోస్ చూడకుండా ఐప్యాడ్ మోజ్లోనే ఉంది. పిల్లలు అంతే కదా, కొత్తగా ఏది చూస్తే దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడేమో శ్రీకర్ ఫొటోస్ తీస్తానంటే నేను కూడా వచ్చాను. అంజనేమో నువ్వు వెళ్ళు, నువ్వు ఎన్ని ఫొటోస్ తీసుకుంటావు, నేను చెర్రీ పాప తీసుకుంటామని చెప్తున్నాడు అనమాట. పాపం శ్రీకర్ ఆ వీక్లో త్రీ డేస్ స్కూల్కి వెళ్ళలేదు, ఊరు వెళ్ళడం వల్ల. దాని గురించి హోంవర్క్ అంతా పెండింగ్ ఉండిపోయింది. వీకెండ్ కదా, మొత్తం అంతా ఎల్లో స్లిప్స్ వచ్చాయన్నమాట పెండింగ్కి. యూజువల్గా నేను ఇలా బయటకు వెళ్ళినప్పుడు లేకపోతే మా ఇంటికి వెళ్ళినప్పుడు అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఇలా బుక్స్ క్యారీ చేయడం నాకు నచ్చదు. అసలు ఇప్పుడు దాకా నేను ఎప్పుడు అలా తీసుకెళ్ళలేదు కూడా. బట్ ఇంక ఇప్పుడు ఏంటంటే ఆప్షన్ లేదు, చాలా వర్క్ ఉండిపోయింది. వాడే చెప్పాడు పిన్ని వాళ్ళ ఇంట్లో చేసుకుంటా నేను అని చెప్పి. ఇంకా ఇక్కడైతే హోంవర్క్ చేసుకుంటా ఉన్నాడనమాట. లోపల ఇంకా చెర్రీ పాప టీవీ చూస్తుంది, వీడు కూడా టీవీయే చూస్తున్నాడని ఇట్లా బయట మెట్ల మీద కూర్చుని ఇంకా ఇక్కడైతే హోంవర్క్ అయితే చేయించాను. చాలా వరకు అయిపోయింది, ఇంకొంచెం మిగిలింది నైట్కి ఇంటికి వెళ్ళాక చేశాడు. సో మా రెసిపీస్ అయితే ఇప్పుడు చూపిస్తాను ఏమేమి చేసుకున్నామో. ఇదైతే రైతా చెల్లి చేసింది, తర్వాత చికెన్ కర్రీ, తర్వాత మటన్ కర్రీ, తర్వాత చికెన్ ఫ్రై ఇలా చేసుకున్నాము. అన్నం మాత్రం గ్రీన్ రైస్ చేసుకున్నాం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. శ్రీకర్కి అయితే భలే నచ్చింది. నేను అక్కడ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి టూ టైమ్స్ చేశాను. గ్రీన్ రైస్ పెట్టమ్మా గ్రీన్ రైస్ పెట్టమ్మా అంటే ఫ్రై అయితే అన్నిటికన్నా ఎక్సలెంట్ వచ్చింది. ఆ రోజు షో స్టాపర్ అనమాట ఫ్రై వచ్చేసి, చికెన్ ఫ్రై చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి రైస్ అనమాట. మేము మార్నింగే అనుకున్నాము తొందరగా లంచ్ చేసేసి బయటకు వెళ్దాము అని చెప్పేసి. ఇంకా లంచ్ తింటున్నప్పుడు ఎక్కడికి వెళ్దాం ఏంటి అని అనుకుని సంక్రాంతికి వస్తున్నాం సినిమా మేము చూడలేదు, చెల్లి వాళ్ళు కూడా చూడలేదు. నేను రిలీజ్ అయినప్పటి నుంచి ట్రై చేస్తున్నా ఆ సినిమా చూడాలని చెప్పి. హైదరాబాద్లో అనుకున్నాం, ఏలూరులో అనుకున్నాం, అవ్వలేదు. సరే ఇంకా ఇప్పుడు వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అయిపోయి మూవీకి అయితే వెళ్తున్నాం అనమాట. జేపీ సినిమాస్లో బుక్ చేశారు. సరే ఇంకా స్టార్ట్ అయిపోయి జేపీ సినిమాస్కి అయితే వెళ్తున్నాము. చెర్రీ పాప నిద్రపోయి లేచిందనమాట అప్పుడే కారెక్కగానే. సో మూవీ అయితే చాలా బాగుంది యాక్చువల్లీ. అంటే మరీ అంటే కామెడీ ఏంటంటే మనం చూడగలిగిన విధంగా ఉంది, మరీ ఎక్స్ట్రీమ్గా లేదు, అలా అని మరీ ఇదిగా కూడా లేదు, చూసేలాగానే ఉందన్నమాట. హ్యాపీగా చూసేయచ్చు, ఫ్యామిలీతోటి చూసే మూవీ హ్యాపీగా. ఇంకా లోపల జేపీ సినిమాస్లో కూడా వచ్చేసాము. లోపలికైతే వెళ్ళిపోతున్నాం. మేము ఆల్రెడీ టెన్ మినిట్స్ లేట్ అయి ఉన్నాము.
సరే కదా అని చెప్పి ఇంకా ట్రాఫిక్ వల్ల బాగా ట్రాఫిక్ ఉంటుంది కదా సండే అంటే, సో ఇంకా లోపలికి వెళ్ళిపోయి మూవీ అయితే ఎంజాయ్ చేసేసి ఇంకా మూవీ నుంచి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి చూస్తే ట్రాఫిక్ ఎలా ఉందంటే సండే ట్రాఫిక్ మొత్తం మా చుట్టూనే ఉందా అని అనిపించింది అనమాట. ఎంత ట్రాఫిక్ ఉందో నిజానికి. సో ఇక్కడ నుంచి మేము చందానగర్ వైపు వెళ్తుంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. సరే ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దాం అని అనుకున్న తర్వాత మధ్యలో అయితే కాఫీ తాగుదామని అయితే అనుకున్నాము. సరే ఇంకా మేమున్న పాత ఏరియా ఉంది కదా, అమీన్పూర్ ఏరియాలో ఉడిపి హోటల్ ఉంటుంది, అక్కడ చాలా బాగుంటుంది అనమాట కాఫీ. మా మరిదిగారు అన్నారు అక్కడ తాగేద్దాము అనేసి అన్నారు. సరే కదా అని చెప్పి ఇంకా అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే అంటే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని స్ట్రెస్లు ఉన్నా ఇలా మనకి నచ్చిన వాళ్ళతో మన సొంత వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే హ్యాపీగా చిల్ అయిపోతాము. నేను అదైతే నమ్ముతాను. కజిన్స్ అనే కాదు, ఫ్యామిలీతో అయినా బెస్ట్ ఫ్రెండ్స్తో అయినా, అంటే మనం మనలాగా ఉండగలిగే వ్యక్తులు ఎవరి దగ్గరైనా మనం టైం స్పెండ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అయిపోయి హ్యాపీగా చిల్ అయిపోతాం అనేది నా ఫీలింగ్. ఇంకా ఇక్కడ శ్రీకర్ అయితే ఏడవడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పాను నేను. ఇంకా నువ్వు హోంవర్క్ అది రాసుకోవాలి కదా, రేపు స్కూల్ ఉంది అని. వాడేమో ఉన్నట్టే లేదు, ఇంకొక వన్ డే ఉందామని అడుగుతున్నాడు. బట్ స్కూల్కి వెళ్ళాలి కదా, ఆల్రెడీ నువ్వు త్రీ డేస్ మానేసినందుకే నీకు ఎన్ని ఎల్లో స్లిప్స్ వచ్చాయి, మళ్ళీ మానేస్తే మళ్ళీ ఎల్లో స్లిప్స్ ఇస్తారు, ఇవన్నీ కష్టపడి రాయాలి అని చెప్పాను. సరే సరే అని చెప్పారు. మామూలుగా అయితే ఈ ఏజ్లో పిల్లలు చుట్టాలు వచ్చినా లేకపోతే ఇంటి నుంచి వెళ్ళిపోతున్నా ఏడుస్తారు కదా, శ్రీకర్కి ఆ ఏజ్ ఇప్పుడు వచ్చిందనమాట. సో ఇంటికి వెళ్ళాక చెల్లి అయితే గారెలు ప్రిపేర్ చేసింది, తినమనింది కానీ సో అప్పుడే కాఫీ తాగాం కదా, ఇంకా తినడానికి పొట్టలో ఖాళీ లేదు. సరే ఇంకొంతసేపు ముందు వెళ్దామంటే శ్రీకర్కి వర్క్ కొంచెం రాయించాల్సింది ఉంది. ఇంకా రెడీ అయిపోయి అవన్నీ ప్యాక్ చేసేసుకొని నేనైతే మా ఇంటికి వచ్చేసాం. ఇది మా ఇంటి దగ్గర లిఫ్ట్లో అనమాట. మేము వచ్చేసరికి ఇంకా ఇక్కడ శ్రీకర్కి చెప్పులు ఆర్డర్ పెట్టున్నాం, అవి వచ్చినాయి. నేనే తీసుకుంటాను అనేది తీసుకుంటున్నాడు. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గారెలు తెచ్చుకున్నాము, కొంచెం చికెన్ ఫ్రై, కొంచెం మటన్ కర్రీ, కొంచెం చికెన్ కర్రీ అన్నీ తెచ్చుకున్నాము. నాకైతే గారెలు చికెన్ కర్రీతో తినడం చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. గారెలు ఒకటి, పూరి ఒకటి చికెన్ కర్రీతో తినడం ఇష్టం అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో ఏమంటే గారెలు ఓన్లీ చట్నీతోనే తింటారు. సో వాళ్ళకి చికెన్ కానీ మటన్ కానీ అలవాటు ఉండదు. సో నేను ఎప్పుడైనా చికెన్ గారెలు చేసినా కూడా మళ్ళీ చట్నీ చేయాలన్నమాట. ఇంకా శ్రీకర్కి రాయడం అంతా అయిపోయింది కానీ కొన్ని చదవడం ఉన్నాయి, ఇంకా అవైతే చదివిస్తూ ఉన్నామన్నమాట. తెలుగు ఈ కాలం పిల్లలకి ఏంటో లాంగ్వేజ్ ప్రాబ్లం. కోర్స్ ఇంగ్లీష్ కూడా లాంగ్వేజ్ అయినప్పటికీ ఇంగ్లీష్ పిక్ చేసినంత బాగా తెలుగు హిందీ అయితే పిక్ చేయట్లేదు. నేను ఇక్కడ భోజనం కూడా పెట్టేస్తూ ఇదైతే చదివించేస్తున్నాను, టైం కలిసి వస్తుంది అని చెప్పేసి. మీ పిల్లలు కూడా అంతేనా? మా బాబు తెలుగు బాగానే పిక్ చేసేసాడు రీసెంట్ టైమ్స్లో, కొంచెం ఇంట్లో అంతా చేసి అలాగా. బట్ హిందీ అంటే భయపడిపోతాడనమాట. మేము వెళ్ళి స్కూల్లో లాంగ్వేజెస్ రావట్లేదు అంటే ఇంగ్లీష్ కూడా లాంగ్వేజే కదండి, అది చదువుతున్నాడు కదా మీ బాబు అంటారు. సో అలా ఉంటుందన్నమాట పరిస్థితి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.